వృశ్చిక రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ ఫలితాన్ని చూసినట్లయితే తాము చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో సంపూర్ణమైనటువంటి అనుకూలత లభ్యపడుతోంది. శ్రమ చేసి కార్యసాధన సాధిస్తారు. అధికారుల వలన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను సామరస్య ధోరణితో పరిష్కరించుకుంటారు. కుటుంబ సుఖ సంతోషాదులు ఎక్కువగా ఉంటాయి. ఈర్ష్య ద్వేష పరులతో కించిత్తు ఇబ్బందులు పడసూపడానికి ఆస్కారం ఉంది కాబట్టి గరుడ ముక్కుకాయ అనేటువంటిది వీరు తమ దగ్గర ఉంచుకోవటం చాలా మంచిది. అంతేకాకుండా రుణ సేకరణ పరిస్థితులు ఏర్పడటానికి ఆస్కారాలు ఉన్నాయి. అంటే కొద్దిగా అప్పులు చేయవలసిన పరిస్థితి వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. ఈ రాశివారు తప్పనిసరిగా నవదుర్గా శ్లోకం పఠించడం చాలా మంచిది. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి యొక్క స్వరూపిణి అయిన జగన్మాతను తప్పనిసరిగా కొలవాలి. పరమాన్నం, దద్దోజనం, పులిహోర శుక్రవారం నాడు నైవేద్యంగా సమర్పించేటువంటి విధి విధానాన్ని పాటించటం మంచిది. సువాసన చిత ప్రీత అన్న చందంగా సువాసనల పూజ కూడాను నిర్వహించినట్లయితే కర్మరీత్యా సంభవించేటువంటి దుష్ఫలితాల నుంచి బయటపడటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది. వీరు ధరించవలసిన దుస్తులు తెలుపు. వీరు మంత్రరాజరీత్యా శ్రీమాత్రే నమః అనే మంత్రం సర్వ విధాలా సహకరిస్తుంది.